Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఈ పప్పీ అండి మామూలుగా లోపలికి రాదు. ఓన్లీ గాయం అయితే పౌడర్ పూయించుకోవడానికి మాత్రం గాయం చూపించి ఆ పౌడర్ పూపించుకొని వెళ్తుందండి. నిజంగా ఇది చాలా తెలివి కలది. శాండీ బాబు శాండీ బాబుని ఇది కరిసిద్ది మామూలుగా అయితే. ఏంటో సైలెంట్గా ఉంది పాపం, ప్రశాంతంగా ఉంది. లేకపోతే ఫుల్ టెన్షను. మొత్తానికైతే వాడు ఏమీ అనలేదు, చక్కగా వాడిని చూస్తూ సైలెంట్గా ఉండిపోయిందండి. ఫ్రెండ్స్, మీలో కనుక మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ శాండీ బావా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఆ ప్రిన్సీ బాగున్నాను రా. నువ్వేంటి మమ్మీ ముందు ఏది పడి ఏ పని పడితే ఆ పని చేస్తున్నావు? నో నాన్న, కిస్సులు వద్దులే, నువ్వు గమ్మునుండు, మమ్మీ తంతది ఇద్దరిని.
ఏంటి మరి మీ ఇంటికి వచ్చేసా.
హో వెరీ గుడ్ ప్రిన్సీ పాప, నువ్వు మా ఇంటికి వస్తే మాకేం ఇబ్బంది లేదు బంగారు తల్లి, నిన్ను బాగా చూసుకుంటాం మేము. హ్యాపీగా ఉండు, వెళ్ళకు.
వెళ్ళను బావా, ఇక్కడే ఉంటాను.
హా, ఉండు ఉండు, శుభ్రంగా అన్నం తినేసి ప్రశాంతంగా పడుకో.
ఫ్రెండ్స్, ఇది కుక్కకి మాట మాటలు మాత్రమే రావు కానీ దానికి పొదుగు మామూలుగా పాలిచ్చే దగ్గర పాచింది. పాచి పాపం మంట పుడుతుంటే అది నా దగ్గరకు వచ్చి నాకు చూపించి ఆ పౌడర్ పూపించుకొని, మొన్న ఒకసారి అంతే జరిగింది, ఇది సెకండ్ టైము. ఈ కుక్క అండి నిజంగా చాలా తెలివి కలదండి. ఎంత తెలివి కలదంటే మనుషులకు కూడా ఇంత తెలివి ఉండదు బాబోయ్. వేశారా? వేశారులే, వదిలమ్మా.
ప్రిన్సీ ఒక మాట అడగనా?
చెప్పు బావా.
ప్రిన్సీ, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు స్నానం చేసి? స్మెల్ వస్తున్నట్టుగా ఉంది, నిజం చెప్పు. ప్రిన్సీ ఫీల్ అవ్వద్దులే, నీ దగ్గరే అనుకుంటున్నాను, అంతేలే అమ్మా.
ఏంటి బావా మాటలు ఫస్ట్ రోజే?
హే నువ్వు సీరియస్గా తీసుకోకు, నీ దగ్గర కాదనుకుంటాలే. కాదు కాదు, మమ్మీ దగ్గర అనుకుంటా. మమ్మీ నాలుగు రోజులు అయిందిలే స్నానం చేసి, నువ్వు ఊకో.
అలా అయితే ఓకేలే బావా.
నిన్నెందుకంటాను ప్రిన్సీ పాప, నువ్వు డార్లింగ్లా, I love you రా, I love you.
ఏం శాండీలు?
మా మమ్మీ మాట ఇవ్వమంటుంది ప్రిన్స్ పాప, కోడలుగా ఉంటావా అని. ఇవ్వు ఇవ్వు ప్రిన్సీ పాప, ఇవ్వు.
ఏం మాటిస్తాం బావా చెప్పు? మీ మమ్మీకి కొంచెం మెంటల్ అనుకుంటా బావా.
అదేం మాట ప్రిన్సీ, మా మమ్మీని అలా అన్నావు?
ఇప్పుడు బాగా దోస్తులు అయ్యారు ఇద్దరు. దోస్త్ దోస్త్ శాండీ దోస్త్ అయిపోయింది.
ప్రిన్సీ, మా మమ్మీ మంచి మూడ్లో ఉంది. నువ్వు అన్నయ్య అన్నీ కానీ మా మమ్మీకి కానీ తెలిసిందనుకో, నిన్ను ఉతికి సట్టిలో పెట్టింది. జాగ్రత్తగా ఉండు.
అదేంది బావా, నన్ను సట్టిలో పెట్టడం తప్పు కదా?
అలా అనకూడదు మరి, నువ్వు అలా అంటే ఎలా?
ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, ఈ వీడియో ఓన్లీ ఊరికే ఫన్కు మాత్రమే తీశాను. దయచేసి ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టొద్దబ్బా ప్లీజ్, ఓకేనా?
అత్త, ఓ అత్త, అత్త.
ఏం నీ బాధ? ఏం చేయాలి ఇప్పుడు? వెళ్ళవా ఇంటికి ఇంకా?
నేనెందుకు వెళ్తా అత్త, ఇదే నా ఇల్లు.
హోహో, పాయింట్కి వచ్చేసింది ప్రిన్సీ పాప.
పిల్లల పాలి పోడా అబ్బా, ఏగంటే
చూడు బావా, మీ మమ్మీ నన్ను వెళ్ళమంటుంది.
మరి వెళ్ళాలి కదా ప్రిన్సీ, పిల్లలకు పాలిచ్చిరా పోరా, ఇక్కడే ఉంటాం కానీ మేము. ఎల్లు ప్రిన్సీలు. ఏమత్తా చూసావా ప్రిన్సీ పాప ఎలా ఉందో? కొంచెం చూడు మరి. లెక్క లేకుండా మాట్లాడావు, నీకు ఆఫర్స్ ఇచ్చాను, నువ్వు ఆఫర్ పోగొట్టుకున్నావు అత్త. ఎవరు ఏం చేయలేము ఇంకా, మిస్సే.
పాప, మీ బంధుత్వం మాకు అక్కర్లేదు. వచ్చేసింది మా ఇంటికి మా రాణి, ఓకేనా?
ఏం మాట్లాడుతున్నారు బావా నువ్వు మీ మమ్మీ?
ఏం లేదులే ప్రిన్సీ, మమ్మీ ఏంటో మాట్లాడుతుందిలే, నీకు తెలియదులే.
చేతిలో వచ్చాయి.
ఏ బావా పక్కకు జరుగు.
ఏంటమ్మా ప్రిన్సీ, ఏమన్నానమ్మా? ఏం చేయలేదు కదమ్మా, ఎందుకమ్మా అంత కోపం పెద్ద? ప్రిన్సీ, మనలో మన మాట, నీకేమన్నా వంట చేయటం వచ్చా? నిజం చెప్పు. మా ఇంట్లో పని అమ్మాయి కూడా లేదు, అన్నీ మా మమ్మీనే చేసిద్ది. ఏమైనా వచ్చా?
ఏం బావా, మీ ఇంటికి నేను వండడానికి వచ్చాను అనుకుంటున్నావా ఏంటి? ఈ ఇంటికి క్వీన్గా ఉండడానికి వచ్చా.
పౌడర్ అంటే షేక్ హ్యాండ్, ఓకే.
షేకానంటే అడుగు.
నువ్వు మట్టి పూసుకొని వచ్చావు, నీకు ఎలా ఇవ్వాలి షేక్ హ్యాండ్? మట్టి పూసుకొని వచ్చి అది టీమా పౌడర్ ఇరా. దెబ్బ తగిలితే ఇలా అడుగుతావా నువ్వు? తగ్గిపోయిద్దిలేమ్మా, రోజురా, ఓకేనా?
పాపం ప్రిన్సీ ఎన్ని బాధలు పడుతుందో బయటుండి. పాపం నాకు చాలా బాధగా ఉంది.
ఏంటి నీ బుద్ధులన్నీ ఇంతే ఉన్నాయి ఏంటి? జిగ్ జిగ్ జిగ్. ఫ్రెండ్స్ దీన్ని ఒకళ్ళు పెంచుకున్నారు. పెంచుకొని ఏం జరిగిందో కారణం మనకు తెలియదు, వదిలేశారు. అది విషయం. ఈ పప్పి వీధి పప్పిలాగా లేదు కదా, పెంచుకున్నారు ఇది, పాపం వదిలేశారు. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందో లేండి, మనం ఎందుకనాలి, కానీ అది వాస్తవానికైతే అదేనంట. ఇంకేంటి తిన్నావు కదా, ఓ పిల్లలకు పాలు పోంపున్నా పోమ్మా. ఆ ఈగ పోదు అంతే, ఆ ఈగ పాడి చేదర పుట్టించింది శాండీకి కూడా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మీకు కనుక ఇలాంటి వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ పెట్టండి, ప్లీజ్ ఒక లైక్ కూడా వేసుకోండి. Thank you so much, bye.